మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham
12వ భాగం.
చేతిలో ఉన్న లాఠీని కత్తిలా ఎత్తి పట్టుకుని రెండే రెండంగల్లో అతని దగ్గరకొచ్చేశాడు జోగినాథం. అక్కడ అతనికి ఏం కనిపించిందో డ్రైవర్కి తెలియలేదుగాని, వదులు వాణ్ణి, వదులు, వదిలేయ్ అని అరుస్తూ పైకెత్తిన లాఠీతో దభీ దభీమని బాదటం తెలిసి వచ్చింది. 3 దెబ్బలు పడేంతవరకు పరిస్థితి యథాతథంగానే ఉంది. మూడో దెబ్బ పడిన మరుక్షణంలో డ్రైవర్ మెడకు విముక్తి లభించింది. మెడని వదులుతూ ఆ చేతులు తనని అవతలికి నెట్టినట్టు వైల్డ్గా అటూ ఇటూ ఊగి 6 అడుగుల దూరంలో పడిపోయాడతను. చేతుల్ని నేలకు ఆనించి అడవి జంతువు మాదిరి వికృతమైన శబ్దాలు వెలువరిస్తూ ఆత్రంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఊపిరి అందకపోవటం వల్ల గుండెల్లో స్టార్టైన బాధ కాస్త ఉపశమించగానే తల తిప్పి విగ్రహం వైపు చూశాడు. అంతకు ముందు ఒక్క క్షణం వరకు తను ఎటువంటి అనుభూతిని పొందాడో సరిగ్గా అదే పరిస్థితిలో చిక్కుకుని ఉన్నాడు జోగినాథం. లాఠీని వదిలి తనను పట్టుకున్న చేతుల్ని విడిపించుకోవటానికి గిలగిలా కొట్టుకుంటున్నాడు. ముందుకు పోయి జోగినాథానికి హెల్ప్ చేసే ధైర్యం అతనికి లేకపోయింది. కంటికి కనిపించని ఆ విగ్రహం చేతులు ఇంకోసారి తన మెడను పట్టుకుంటే చావు తప్పదనే అనుమానం అతన్ని పోకుండా ఆపింది. జోగినాథం చచ్చిపోతున్నాడు, చచ్చిపోతున్నాడు, రండిరా, రండ్రోయ్, రండి అని గొంతు చినిగేలా అరుస్తూ బూడిద గుట్టలుగా మారిపోయి ఉన్న పాకల్ని దాటి బండరాళ్ల దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. అరవగానే, అరిచి కేకలు పెట్టగానే పరిగెత్తుకుంటూ రావటానికి ఎవరున్నారని అక్కడ? చుట్టుపక్కల ఎవరూ లేరు. 10 క్షణాలు ఆలస్యంగా ఆ విషయం అర్థమైందతనికి. అర్థమైన వెంటనే ఇంకొక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా జీప్ దగ్గర నిలబడి ఉన్న ఎస్ఐ గంగరాజు దగ్గరికి ప్రయాణమయ్యాడు ఆ డ్రైవర్.
బండరాళ్ల మధ్య ఏమాత్రం బ్యాలెన్స్ తప్పి కింద పడినా బండి మీద ఉన్న సారా క్యాన్లు మట్టిలో పొర్లాడతాయని, ఏదైనా డ్యామేజీ జరిగినట్లయితే వాటిలో ఉన్న సారా అంతా నేలపాలైపోతుందని చాలా జాగ్రత్తగా టీవీఎస్ని నడుపుతున్నాడు పాండు. ఎల్లమ్మ గుడి దగ్గర చక్కర్లు కొడుతున్న కానిస్టేబుల్స్కి కనిపించకుండా ఇంజన్ని ఆఫ్ చేసి చేతులతోనే నెట్టుకుంటూ ఫర్లాంగు దూరం ఇవతలికి వచ్చాడతను.
బండి మోత వారికి వినిపించదని అర్థమైన వెంటనే స్టార్ట్ చేసి వేగంగా ముందుకు దూకించాడు. తను వెళ్లాల్సిన మెయిన్ రోడ్ ఇంకో 4 ఫర్లాంగుల దూరంలో ఉన్నదనగా అతనికి ఎదురైంది బండరాళ్ల మధ్యలో ఉన్న ఖాళీ స్థలం. ఇంతకు ముందు నెల రోజుల క్రితం వచ్చినప్పుడు 2 పాకలుండాలిక్కడ, ఏమైపోయాయవి? తనలో తను అనుకుంటూ టీవీఎస్ని కొంచెంగా స్లో చేస్తుండగా కనిపించాడతనికి ఎస్ఐ గంగరాజు జీప్ని నడిపే పోలీస్ డ్రైవర్. జోగినాథం చచ్చిపోతున్నాడు, రండ్రా రండ్రోయ్ రండి అని కేకలు పెట్టి ఎవరిని ఉద్దేశించి అలా బిగ్గరగా అరిచాడో వాళ్ల రాక కోసం ఎదురు చూడకుండా మెయిన్ రోడ్డుకేసి పరుగు తీస్తున్నాడతను. డబడబమని శబ్దం చేస్తున్న టీవీఎస్ని ఆపేసి చుట్టూ చూశాడు పాండు. అంతకు ముందెప్పుడో అతను చూసిన పాకల స్థానంలో పెద్ద పెద్ద బూడిద గుట్టలు కనిపిస్తున్నాయి. వాటికి కొంచెం అవతలగా ముళ్ల పొదలకేసి దృష్టిని మరలించేసరికి అగుపించాడు ఉట్టి పుణ్యానికి గిలగిలా కొట్టుకుంటున్న జోగినాథం. 10,700 రూపాయలు విలువ చేసే సారా క్యాన్లను, 12,000 ఖరీదు చేసే టీవీఎస్ని బండల మధ్య వదిలేసి సొంత పనుల మీదికి దృష్టిని మరలిస్తే కొంపలంటుకుంటాయని అతనికి తెలుసు. తెలిసినా ఆగలేదతను. టీవీఎస్కి స్టాండు వెయ్యలేదు. నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా వదిలేశాడు. అది దబ్బుమని పక్కకు పడినా పట్టించుకోలేదు. ముందు వెనక నిలబెట్టి ఉంచిన సారా క్యాన్లు పెద్ద శబ్దంతో అవతలికి దొర్లినా గమనించుకోలేదు. బాబాయ్ ఏమైంది బాబాయ్ ఏమైంది? బిగ్గరగా పిలుస్తూ పొదల దగ్గరికి పరిగెత్తాడు. ఆఖరి దశలోకి వచ్చేశాడు జోగినాథం. ఊపిరందక భయంకరంగా బయటికి పొడుచుకు వచ్చేస్తున్నాయి కనుగుడ్లు. పెదవుల్ని దాటి వెలుపలికి కనిపిస్తోంది నాలుక. నీలవర్ణానికి తిరిగిపోతోంది ముఖం రంగు. ఎటువంటి విపత్కర పరిస్థితి ఎదురైనా వెనుకంజ వేయకుండా ఎదుర్కొనే ధైర్యం గల పోలీసు గుండె కావటం వల్ల ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడు. అదే పరిస్థితిలో మామూలు మనిషి ఎవరైనా ఉండి ఉంటే ఎప్పుడో తల వేలాడేసి ఉండేవాడు. సుడిగాలిలా వచ్చిపడిన పాండును అతను గమనించలేదు. గమనించాలని పాండు కూడా కోరుకోలేదు. దగ్గరికి పోయిన వెంటనే, బాబాయ్ ఏమైంది నీకు, ఏమైంది అని ఇంకా గట్టిగా అడుగుతూ అతని భుజాల్ని పట్టుకుని విసురుగా వెనక్కి లాగాడు. లాగుతూ ఉండగానే అతనికి కనిపించింది ప్రాణం ఉండకూడని శిలలాంటి ఆ దేవతా విగ్రహం. ప్రాణం ఉన్నట్లుగా అది చేతుల్ని ముందుకు జాచి జోగినాథం మెడని గట్టిగా నులుముతున్నట్టు తెలిసి వచ్చింది.
జోగినాథాన్ని వదిలి సూటిగా ఆ విగ్రహం దగ్గరికి జంప్ చేశాడు. పాదాలు నేలకు ఆనగానే ముందుకు వంగి ఆ విగ్రహాన్ని ఒక్క ఉదుటున పైకెత్తి వెనక్కి దొర్లించాడు. అంతటితో ఆగకుండా అంతకుముందు పోలీస్ డ్రైవర్ పాదం తగిలి పక్కకు దొర్లిన గుమ్మడికాయను చటుక్కున ఎత్తి ఆ విగ్రహం ముఖం మీద భళ్ళున పగలగొట్టాడు. అది పగలటమే కాదు, అచ్చమైన ఒండ్రు మట్టితో చేసినట్లున్న ఆ విగ్రహపు ముఖాన్ని కూడా ముక్కలు చేసేసింది. లావుపాటి ఐరన్ రాడ్డుతో బలంగా మోదటం వల్ల విరిగిపోయి పట్టును కోల్పోయినట్టు సడన్గా కిందికి వాలిపోయాయి విగ్రహం చేతులు. తోకలు తెగిపోయిన పాములు పారిపోయినట్టు అర్జెంటుగా వెనక్కి జరిగి విగ్రహంలో ఐక్యమైపోయాయి. అంతకుముందు ఒక్క క్షణం వరకు దారుణమైన హోరుగాలిలో చిక్కుబడి ఉన్నట్లు ఫీలవుతున్న పాండుకు వెంటనే తెలిసి వచ్చింది వాతావరణంలో వచ్చిన డిఫరెన్స్. బాబాయ్, ఎలా ఉంది బాబాయ్ అని అడుగుతూ వెనక ఉన్న జోగినాథం దగ్గరికి దూకాడతను. విగ్రహంలో నుంచి వచ్చిన చేతులు తనని వదిలిపెట్టిన వెంటనే చాపచుట్ట మాదిరి వెల్లకిలా పడిపోయాడు జోగినాథం. ప్రమాదం ఎట్ట ఎదుట ఉన్నప్పుడు నిబ్బరం కోల్పోని ఆ పోలీస్ గుండె ప్రమాదం తప్పిపోయిందని తెలిసిన తరువాత తన ధైర్యాన్ని వదిలేసింది. కింద పడిన వెంటనే తెలివిని కోల్పోయాడతను. పాండు తన దగ్గరికి రావటం కాని, తనని చేతుల్లో ఎత్తుకుని బండరాళ్ల దగ్గరికి తీసుకుపోవటం గాని అతనికి తెలియదు. బాబాయ్, కళ్ళు తెరువు బాబాయ్, ఒకసారి నా వంక చూడు బాబాయ్ అంటూ అతనికి తెలివి తెప్పించటానికి పాండు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. ముఖం మీద నీళ్లు జల్లితే ఉపయోగం ఏమైనా ఉంటుందేమోనని అనుకుంటూ నీటి కోసమని నిఠారుగా నిలబడి చుట్టూ పరికించి చూశాడు పాండు. నీటి జాడలేవీ కనిపించలేదతనికి. మెయిన్ రోడ్డు దగ్గర్నుంచి బండరాళ్లలోకి ఎగిరెగిరి పడుతూ వస్తున్న పోలీస్ జీప్ కనిపించింది. ముందు సీట్లో డ్రైవర్ పక్కనే కూర్చుని ఉన్న ఎస్ఐ గంగరాజు కూడా అగుపించాడు. తలమీద లాగిపెట్టి ఎవరో బలంగా కొట్టినట్టు అర్జెంటుగా తల కిందికి దించేసుకుని చటుక్కున మోకాళ్ల మీద వాలిపోయాడు పాండు. మీ ఎస్ఐ వచ్చేస్తున్నాడు బాబాయ్, నిన్ను జీప్లో వేసుకుని హాస్పిటల్కి తీసుకుపోతాడు. నన్నిక్కడ చూశాడంటే చండాలంగా మాట్లాడతాడు. నేను నిన్నేదో చేసినట్టు అభాండం వేసేస్తాడు. స్పృహలేని జోగినాథంతో చెప్పి వెరీ స్పీడ్గా తన టీవీఎస్ దగ్గరికి మోకాళ్ల మీదే దేక్కుంటూ పోయాడు. తన అదృష్టం బాగుండటం వల్ల డ్యామేజీకి గురికాకుండా ఊరికే పక్కలకు పడిపోయిన సారా క్యాన్లను సరిచేసుకుని చేతులతోనే నెట్టుకుంటూ టీవీఎస్ని అక్కడ్నుంచి దూరంగా తీసుకుపోయాడు. శబ్దం వినిపించనంత దూరం వచ్చేసినట్టు నిశ్చయం అవగానే స్టార్ట్ చేసి వింటి నుంచి వెలువడిన బాణంలా సిటీకేసి దూసుకుపోయాడు.
బాబూ, నా మాట విని నువ్వు అన్నం తిను. పెద్దయ్యకేమీ అవదు. ఏవైనా అయితే చూసుకోవటానికి నేనున్నాను. నువ్వెళ్ళరా బాబూ. దొరగారి దివాణం వెనక భాగంలో ఉన్న అవుట్హౌస్లో అచేతనంగా పడి ఉన్న పెద్దయ్య దగ్గర కూర్చుని ఉన్న రవిబాబుకి నచ్చ చెప్పటానికి ప్రయత్నించాడు ఆచారి. నాకు ఆకలిగా లేదు ఆచారిగారు. ముందు పెద్దయ్యకి తెలివి రావాలి, కళ్ళు తెరిచి చూడాలి. అంతవరకు నాకేమీ తోచదు. నిర్మోహమాటంగా అతనికి చెప్పి కుర్చీ వెనక్కి వాలి కూర్చున్నాడు రవిబాబు. ఉదయం నుంచి పచ్చి మంచినీళ్లు కూడా మీరు ముట్టుకోలేదు. అయ్యగారు చాలా బాధపడుతున్నారు. ఆ గది ద్వారం దగ్గర నిలబడిన పనిమనిషి చిలకమ్మ వెంటనే అన్నది. నోరు మూసుకొని నీ పనేదో నువ్వు చూసుకో. అనవసరమైన మాటలు మాట్లాడి కోపం తెప్పించుకో. అవతలికి పో. కనులెర్ర చేస్తూ గద్దించాడు రవిబాబు. దొరగారు షుగర్ పేషెంట్. తిండి తిప్పలు వేళ్ల ప్రకారం నడవాలి. నువ్వు తింటం లేదని ఆయన కూడా ఉపవాసం చేసే పరిస్థితి ఉంది. అది చాలా ప్రమాదం. ఆయన కోసమైనా నువ్వు ఎంగిలిపడాలి. వెళ్ళు చిన్నబాబు. మరోసారి అన్నాడు ఆచారి. ఆయన నన్ను కని ఉండవచ్చు, కాని నన్ను పెంచింది పెద్దయ్య. నాకు తండ్రంటే పెద్దయ్యే. నా తండ్రికి ఇలా ఉంటే ఎలా అవతలికి పోగలను? అడిగాడు రవిబాబు. నోరుంది కదా అని పిచ్చి మాటలు మాట్లాడబోకు. చెట్టంత దొరగారిని ఎదుట పెట్టుకుని కని ఉండొచ్చు గిని ఉండొచ్చు అని నోరు పారేసుకుంటావేమిటి? పెద్దయ్య నిన్ను పెంచి ఉండొచ్చు, అలాగని తిండి తిప్పలు లేకుండా ఉపవాసాలు చేస్తే లేచి కూర్చుంటాడా? అన్నం తినమంటే ఎందుకు గుడ్లురుముతావు? అంటూ అప్పుడే గదిలోకి వచ్చింది పెద్దయ్య భార్య రత్తాలు. ఒట్టిగా రాలేదామె. పెద్ద వెండి పళ్ళెం నిండుగా భోజన పదార్థాల్ని పెట్టుకువచ్చింది. ఎదురు చెప్పకుండా తిను, పాడు మాటలు మాట్లాడమాకు అంటూ అతని కుర్చీ దగ్గర కూర్చొని అన్నం కలిపి తానే అతని నోటికి అందించటం మొదలుపెట్టింది. చిలకమ్మని చూసి సీరియస్గా మాట్లాడిన రవిబాబు రెండో మాట మాట్లాడకుండా ఆమె చేతి ముద్దల్ని తిన్నాడు. ఖాళీ అయిన పళ్ళాన్ని అతని చుట్టూ మూడుసార్లు తిప్పి దిష్టి తీసింది రత్తాలు. తన చేయి శుభ్రం చేసుకుని అతని పెదవుల్ని తుడిచింది. తన పమిట చెంగుతోనే తడి అద్దింది. పెద్దయ్య గారు నీతో మాట్లాడ్డం కోసం ఎదురుచూస్తున్నారు, వెళ్ళిరా అని చెప్పింది. అయిష్టంగానే కదిలి మెయిన్ బిల్డింగ్లోకి బయలుదేరాడు రవిబాబు. ఏదో ఒక విధంగా చిన్నబాబుతో అన్నం తినిపించావు, బాగుంది. మరి నీ సంగతి? పెద్దయ్య వంక చూస్తూ నిలబడిపోయిన రత్తాలును అడిగాడు ఆచారి. పమిట చెంగును నోటికి అడ్డం పెట్టుకుంటూ తలని పక్కకు తిప్పుకుంది ఆమె. అప్పటికే ఆమె బుగ్గల మీదికి జారిన కన్నీటి బొట్లు అక్కడే ఉన్న ఆచారి కంటపడ్డాయి. నా శక్తినంతా ఉపయోగించి వైద్యం చేస్తున్నాను రత్తాలు. 4000 రూపాయలు విలువ చేసే సువర్ణ భస్మాన్ని కూడా తేనెతో కలిపి పెదవులకి రాశాను. లెక్క ప్రకారం ఇంకో గంట 2 గంటల్లో తెలివొచ్చేయాలి. ఈ లోపల నువ్వన్నం తిను.
అనునయంగా ఆమెకు ధైర్యం చెప్పాడతను. ఆ మాటలకు రత్తాలు అవునని కాని కాదని గాని సమాధానం చెప్పకముందే అంతకు ముందు వరకు రవిబాబు కూర్చున్న కుర్చీ దగ్గర్నుంచి అదే పనిగా వినరావటం మొదలైంది ఫోన్ మోత. కుర్చీ పక్కన ఉన్న స్టూల్ మీద పెట్టిన సెల్ ఫోన్ మోత అది. తన తండ్రిగారి దగ్గరికి పోతూ దాన్ని అక్కడే మర్చిపోయి వెళ్ళాడు రవిబాబు. చూడు, అదేమిటో చూడు. విసుగు విరామం లేకుండా మోగుతున్న ఆ ఫోన్ వంక చిరాకుగా చూస్తూ చెప్పాడు ఆచారి. రెండంగల్లో పోయి దాన్ని అందుకుని అతనికిచ్చింది రత్తాలు. దానివంక ఒకసారి చూసి ఏదో బటన్ని నొక్కి ఆమెకే అందించాడతను. హలో అని రత్తాలు మాట్లాడకముందే, ఎన్ని రోజులు ఎన్ని రోజులు మీ ఊళ్ళో దాక్కుంటావు? ఇక్కడ నీకోసం ఎదురుచూసే అమాయకురాలు ఒకటి ఉందని మర్చిపోయావా? ఒక్కరోజులో తిరిగొచ్చేస్తానని చెప్పి కనీసం ఫోన్ కూడా చేయకుండా కూర్చుంటావా? అవతలి వైపు నుంచి అడిగింది ఒక అందమైన లేడీ వాయిస్. తన గుండెల్ని తొలిచివేస్తున్న బాధను ఆ క్షణంలో మరిచిపోయింది రత్తాలు. విపరీతమైన ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి ఆమె కనులు. ఇదిగో ఆఖరిసారిగా చెబుతున్నా, నువ్వొచ్చేసిన దగ్గర్నుంచి సరిగ్గా నిద్ర పట్టడం లేదు, తిండి సహించటం లేదు. కళ్ళు మూసుకున్నా తెరిచినా నువ్వే కనిపిస్తున్నావు. నువ్వింకో 2 రోజులు కనిపించకపోతే పిచ్చి పట్టేటట్టుంది. త్వరగా వచ్చేయ్. తన ధోరణిలో తను చెప్పుకుంటూ పోయింది అవతలి నుంచి మాట్లాడుతున్న ఆడకంఠం. అప్పుడు కాస్తంత తేరుకుంది రత్తాలు తన ఆశ్చర్యం నుంచి. ఎవరమ్మా నువ్వు అని అడిగింది. అదిరిపడి నాలుక కరుచుకున్నట్టు శబ్దం వినవచ్చింది. ఠక్కున ఆఫ్ అయిపోయింది ఫోన్. ఎవరు రత్తాలు? ఎవరు మాట్లాడింది? రత్తాలు ముఖంలో అడుగుపెట్టిన చిత్ర విచిత్రమైన భావాల్ని గమనించి తను కూడా ఆశ్చర్యానికి గురవుతూ అడిగాడు ఆచారి. చెబుతా, ఒక్క క్షణం ఆగండి, ముందు నా దేవుడికి ఒక మంచి మాట చెప్పాలి అంటూ గబగబా బెడ్ మీద పడుకున్న పెద్దయ్య పక్కకి పోయింది రత్తాలు. సెల్ ఫోన్ని అతని ముఖం దగ్గర పెడుతూ, ఇదిగో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడయ్యా, మన చిన్నబాబుకి పెళ్లి మాటలు మాట్లాడేయాలి, మనకి కోడలు రాబోతుందయ్యా. నువ్విలాగే కళ్ళు తెరవకుండా పడుకుని ఉంటే ఇక లాభం లేదు, లేచి కూర్చో.